Hi friends, welcome to Naidu realestate. ఈరోజు మనం మరొక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చానమాట. మంచిగా ఎవరమైనా కానీ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, భూమి కొనాలి అని అనుకుంటాం. అయితే భూమి కొనాలి, దాన్ని బిజినెస్ పరంగా డబ్బులుండి బిజినెస్ పరంగా ఆలోచించినట్లయితే నో ప్రాబ్లం. అంతేగాని డబ్బులు మనం అప్పు చేసి కొనాలనుకుంటే మాత్రం తప్పు. ఫర్ ఎగ్జాంపుల్, మంచి స్టోరీని ఇప్పుడు మీకు చెప్తాను. మంచి రియల్ ఎస్టేట్ పర్సన్, మంచి ఉద్యోగం, ఆయన చెయ్యి పెట్టిన దగ్గరల్లా బంగారం అయింది. ఎందుకంటే ఆయనకు వెల్ ఎడ్యుకేటెడ్. సో ఆయన మంచి జాబ్ చేసుకుంటున్నారు. తర్వాత వచ్చేసి ఎక్స్ ఆర్మీ అనమాట. ఆయన నుండి వచ్చాక మంచి పర్మనెంట్ జాబ్ వేరే చేసుకుంటూ మనకి చిన్న చిన్న వెంచర్లు, అంటే ఆయన దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి చిన్న చిన్న వెంచర్లు వేసుకుని ఫుల్ డెవలపర్డ్. ఆయనే కొనాలి, ఏ పాయింట్ అయినా ఆ ఊర్లో ఆయనే కొనాలి. సో ఆ రకంగా కొన్ని ఎకరాలు ఎకరాలు కొనేసి, చెయ్యి మారితే లక్షలు, చెయ్యి మారితే లక్షలు, ఓకే. ఆ రకంగా రోడ్డు పాయింట్లని ఏది పడితే అది, ఎంత పడితే అంతకి కొనేసి, కొన్నా కానీ ఎప్పుడు లాస్ అవ్వలేదు ఆయన. ఆ ఓవర్ కాన్ఫిడెన్సే ఆయనకి దెబ్బేసింది అనమాట. సో కరోనాకు ముందు ఏ రకంగా అయితే ఆయనకి ఎంత బాగా బిజినెస్ జరిగిందో, కరోనా తర్వాత భూమి రేట్లు ఎక్కువైపోవడంతో ఈయన కాడ ఉన్న డబ్బే కాకుండా ఇంట్రెస్ట్ ఎంత అయితే ఐదు రూపాయలు అయితే ఐదు రూపాయలు, పది రూపాయలు అయితే పది రూపాయలు, ధర్మ వడ్డీ లేకున్నా అంత ఇంట్రెస్ట్లకు వాడేశారు అన్నమాట. ఎప్పుడైతే మనకి మొన్నట two years back real estate మొత్తం స్టేబుల్ అయిపోయిందో, జీరో అయిపోయిందో, ఒక్క బిట్టు కూడా సేల్ అవ్వలేదు. ఒక్క బిట్ అంటే ఒక్క బిట్టు కూడా సేల్ అవ్వలేదు. ఈ రోజున ఆయన దగ్గర ఉన్న భూమి ఆస్తిని ఏ రకంగా అమ్మాలన్నా కానీ ఎవరు ముందుకు రావట్లేదు. ఎందుకంటే ఆయన ఎంతో దీనిగా కొన్న రేటుకి కూడా ఎవరు తీసుకోవట్లేదు అనమాట. ఎందుకు? రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరిగిపోయినాయి. మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరు కూడా రియల్ ఎస్టేట్ పడిపోయిందంటే రియల్ ఎస్టేట్ పడిపోయింది, రియల్ ఎస్టేట్ పడిపోయింది, ఇదే మాట ప్రతి ఒక్కరు ఇదే మాట. ఎందుకు పడిపోయింది, ఎలా పడిపోయింది, పడడానికి గల కారణం ఏంటంటే అది భూమి కొన్న వాళ్ళందరూ మటాష్ అయిపోయారు అన్నమాట. ఎవరైతే ఇంట్రెస్ట్ ఐదు రూపాయల లెక్క పది రూపాయల లెక్క తెచ్చేసారో కంగారు పడి, ఈ రోజున ఆ ఇంట్రెస్ట్లకి సరిపోవట్లేదు కొన్ని ఆస్తి. సో ఆ రకంగా రియల్ ఎస్టేట్లో ఈయన దెబ్బతిన్నాడు. ఈవేళ ఎవరు లక్ష రూపాయలు ఇస్తే ఒక ఇంట్రెస్ట్ తీరుతుంది కదని అడ్వాన్స్ కోటి రూపాయలు భూమి కూడా లక్ష రూపాయలు చాలు అనే రేంజ్లో ఆయన ఆ భూముల్ని తీసుకెళ్ళిపోతున్నాడు అనమాట.
అలాగని లాస్కి అమ్మగలరా? లాస్కి అమ్మలేరు. అలాగని మంచి కస్టమర్స్ వస్తున్నారంటే రావట్లేదు. ఈ రకంగా ఇంట్రెస్ట్లకి పెద్ద బిజినెస్ మ్యాన్ అయినా ఏదైనా ఒక సైట్ కొన్నారు అనుకుంటే ఆ సైట్ పైన డబ్బులు ఇచ్చేసారు లక్ష లక్షలు, ఆ డబ్బులు రిటర్న్ వాళ్ళు ఇవ్వట్లేదు అన్నమాట. వేరే కాస్ట్ అవడం వల్ల ఈయన జాబు, అలాగని కోర్టులు తిరగలేరు. సో ఇలాంటివి ఎన్నో ఇబ్బందులు పడడం వల్ల ఆయన ఇప్పుడు స్ట్రక్ అయిపోయారు అన్నమాట. ఎంత ప్రతి ఒక్కరు కూడా ఆయన పేరు నలిగేది అనమాట. ప్రతి ఒక్కరు అబ్బా భలే జరుగుతుందిరా, భలే నరగోళ తగులుతుంది అంటారు కదా, అది ఇప్పుడు తగిలింది అనమాట. ఎందుకంటే ఆయన చైన్ పెట్టిన దగ్గర బంగారం అయ్యింది, ఇప్పుడు దొరికిపోవడంతో ఆయన ఎక్కడికి లక్ష రూపాయలకు కూడా చిన్నపిల్లలు అడుగుతున్నారు అన్నమాట. లక్ష రూపాయలు ఇచ్చినా పర్లేదు తరువాత ఇవ్వు మిగతాదని. ఈ రకం కూడా రియల్ ఎస్టేట్లో దెబ్బ అయిపోయిన వాళ్ళు లెక్కలేనంత మంది ఉన్నారు. ఈ రియల్ ఎస్టేట్ ఈ రెండు సంవత్సరాలు ఆగడం కాదు, కానీ ఎవరైతే Mediating చేసి డబ్బులు అమ్మి వచ్చులే అనే ఉద్దేశంతో ఎవరైతే అప్పు చేసి మనకి, ఎందుకంటే అప్పుడు ల్యాండ్ కొంటే సెకండ్లో సెకండ్లో అయిపోయేది, లాభాలు వచ్చాయి, స్పీడ్తో వెళ్తుందని చాలామంది అవగాహన ఉంది. కానీ ఈ ఎప్పుడైతే ప్రభుత్వాలు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచేసాయో ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం కష్టమైపోతుంది. ఒక వ్యక్తి ఒక దగ్గర నుండి భూమి కొన్నాడంటే ఈ మీడియేటర్ ఉన్నాడు ఒక నెల రెండు నెలల టైం తీసుకుని లోపే వేరే వ్యక్తికి అమ్మాలి. ఆ మార్జిన్ అనేది మనం రిజిస్ట్రేషన్ చేస్తే మనకే ఐదు వందలు అయిపోతుంది ఖర్చు. ఇంకా ఆయన థౌజండ్ రూపీస్ లాభానికి ఎప్పుడు అమ్ముతాడు? అమ్మలేడు. ఆ రకంగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఉంచుకోలేకపోతాడు, అలాగని బయటకు అమ్మలేకపోతాడు. సిచ్యువేషన్ సేమ్ ఆ రకంగానే దొరికేశారు ఈ పెద్ద బడా సేటు. మనమే ఒక బిట్టు కొంటే ఆయన ఎకరాలు ఎకరా కొనేశారు, ఆయన పరిస్థితి ఏంటి? కోట్ల రూపాయలు పెట్టేశారు, ఆయన పరిస్థితి ఏంటి? సో ఆ రకంగా ఆయన స్టక్ అయిపోవడం జరిగిందనమాట. సో అలాగని మంచి జాబ్ చేసుకుంటారు కాబట్టి ఏ ఏ రకంగా బయటికి బయటికి రాలేడు, అలాగని ఈ పొజిషన్ నుండి బయటికి వెళ్ళలేడు. సో ఈ రకంగా దొరికేస్తారు రియల్ ఎస్టేట్లో. ఎవ్వరు కూడా నాకు తెలిసి అప్పు చేసి బిజినెస్ చేసేవారు ఎవరు కూడా బాగుపడలేదు. కాబట్టి మనకి ధర్మ వడ్డీ లోపే తీసుకోండి, ఎవరైనా కానీ తీసుకున్నా కానీ ధర్మ వడ్డీ లోపే మనకి అప్పు తీసుకొని చేసుకోండి. ఎందుకంటే ధర్మ వడ్డీ ప్రకారం వెళ్తే పెద్ద రిస్క్ ఏం పడరు, ఎందుకంటే ప్రభుత్వ లోను ఏదో రకంగా తీర్చొచ్చు అన్నట్టు. సో ఐదు రూపాయలు పది రూపాయలు అంటే అసలు కన్నా వడ్డీ పెద్ద ఒక రేంజ్లో కొండ అయి కూర్చుంటుంది సంవత్సరాలకి. కాబట్టి ఎవరు కూడా తప్పు చేయొద్దు. ఇలాంటి స్టోరీలు వినండి, మీ కూడా చాలా జాగ్రత్త పడతారనే ఉద్దేశంతో ఇలాంటి స్టోరీలు చేస్తున్నాం. ఎవరిని ఉద్దేశించి కూడా కాదు, ఇలాంటివి లైఫ్లో జరుగుతున్నాయి కాబట్టి ఇలాంటి స్టోరీలు వింటే కొంతమంది అయినా యూత్ జాగ్రత్త పడతారు. కొత్తగా వచ్చిన వాళ్ళు, ఈ ఫీల్డ్కి వచ్చిన వాళ్ళు ఏదో జరుగుతుంది కదా ఈరోజు కొనేస్తాం రేపు అమ్మేస్తాం అనే పొజిషన్ అయితే పెట్టుకోవద్దు, అప్పు చేయొద్దు. Okay, thank you, thank you for this video.